మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు గడుస్తున్న నామమాత్రపు పనులతో పాలన కొనసాగిస్తూ అభివృద్ధి పరిపాలనతో స్వర్ణయుగం తెచ్చిన మాజీ మంత్రి హరీష్ రావుపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. సిద్దిపేట పట్టణ పరిధిలోని ఒకటో వార్డు లింగారెడ్డిపల్లిలో BRS పార్టీ రాష్ట్ర నాయకులు మెరుగు మహేష్, మాజీ సర్పంచులు రామస్వామి, గడ్డం లక్ష్మి, మాజీ ఎంపీటీసీ బాలయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో కేవలం పన్నెండు లక్షలతో అభివృద్ధి ప్రొసీడింగ్లు తెచ్చిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఏ ప్రోటోకాల్తో కొబ్బరికాయలు కొడుతున్నారని ప్రశ్నించారు. ఆయన మా వార్డు కౌన్సిలర్ కాదని, పట్టణ మున్సిపల్ చైర్మన్ కాదని, నియోజకవర్గంలో ప్రజలు తిరస్కరించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రమేనని అన్నారు. మరోమారు మా నాయకులు హరీష్ రావు గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజల్లో ప్రతిఘటనలు తప్పవని హెచ్చరించారు.
పూజల హరికృష్ణ, సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి. సిద్దిపేటలో అభివృద్ధి పనుల నిమిత్తంలో భాగంగా లింగారెడ్డిపల్లికి రావడం జరిగింది. ఆ లింగారెడ్డిపల్లికి వస్తూ ఆయన ఏదో తెచ్చినటువంటి ఆరేడు లక్షల ప్రొసీడింగ్స్కు కొబ్బరికాయలు కొడుతూ మరి వ్యాఖ్యలు చేయడం జరిగింది. హరీష్ రావు గారిని విమర్శలు చేస్తూ మరి అసభ్య పదజాలంతో దూషిస్తున్నటువంటి ఆ వ్యాఖ్యలను మేము గ్రామ టీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఇలా ఆయన ఏం చేసిండో ఆ ప్రొసీడింగ్స్ ఏంటో ఆయన చేసిన అభివృద్ధి చేస్తే మాకేం చేస్తా అంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ మన మమ్మల్ని ఇలా ఈ మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి హరీష్ రావు గారిని విమర్శలు చేయడము మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. పది పదిహేను కోట్ల రూపాయల అభివృద్ధి చేసినటువంటి హరీష్ రావు అభివృద్ధి ప్రదాతను నువ్వు విమర్శలు చేయడం మంచిదా అని చెప్పేసి ఇలా అడుగుతా ఉన్నా. నీ అభివృద్ధి కోసం నువ్వు తెచ్చినటువంటి ఏదో ఆ చిన్నదో చిన్నదో చేసి చేసుకోపో, మేము కాదంటలేం. కానీ ఇక్కడ కూర్చొని మా నాయకుని మీద విమర్శలు చేయడం మంచిది కాదు, ఖబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా గ్రామ టీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా నీకొక్కటే ఒక సమాధానం చెప్తా ఉన్నాం, మళ్ళొక్కసారి మా నాయకుడి పైన విమర్శలు చేస్తే, మా నాయకుల పైన అసత్య వాస్తవాలు మాట్లాడినా నీకు మళ్ళీ పొలిమేరలు కూడా రానీయం, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
అన్ని చేసిన మా కేసీఆర్ను విమర్శించడం కరెక్ట్ కాదు. మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏ హామీలు సరిగా అమలు చేయక ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చి ఈరోజు లింగారెడ్డిపల్లెలో ఒక ఇరవై ఐదు లక్షల మీది మీది పనులకు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వేచించి ఇయ్యాల మా హరీష్ రావు గారిని విమర్శించటం మీకు తగదు అని మేము మిమ్మల్ని మీరు చేసిన దాన్ని మాటలు మాట్లాడిన దాన్ని మేము ఖండిస్తున్నాం.